హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కనిపిస్తున్న ఆవిడకి చాలా ఇబ్బందుల్లో ఉంది అని చెప్పేసి కొంతమంది చెప్పారు. ఆవిడ భర్త చనిపోయారంట, ఆవిడకి పిల్లలు కూడా లేరు అని చెప్పేసి అన్న అన్నారు. పూట కూడా గడవడం చాలా కష్టంగా ఉంది, ఒకరోజు తింటే ఒకరోజు పస్తూ ఉంటారని చెప్పేసి అంటున్నారు. అసలు ఆవిడకి పిల్లలు ఉన్నారా లేకపోతే ఉన్నా కూడా పట్టించుకోవట్లేదా, అసలు ఆవిడ రోజు ఎలా గడుస్తుంది ఏంటనేది ఆవిడని అడిగి ఆవిడ మాటల్లోనే తెలుసుకొని ఏదో కొంచెం నేను చేయగలిగింది ఏదైనా ఉంటే ఒక చిన్న సహాయం అయినా సరే ఆవిడకి నా తరపు నుంచి ఏదో ఒకటి చేయాలని చెప్పి నేను ఆ ఇంటికి వెళ్ళబోతున్నాను. ఆవిడతో మాట్లాడిన తర్వాత పెద్ద పెద్ద సహాయాలు నేను చేయలేనప్పటికీ కొంచెం నాలుగు రోజులు ఆవిడ అన్నం తినగలిగే అంత సహాయమైనా నేను చేయాలని అక్కడికి వెళ్ళబోతున్నాను. ఆవిడతో మాట్లాడేసి ఆవిడకి అసలు ప్రాబ్లం ఏంటి, అసలు రోజంతా ఏం పని చేస్తారు, ఎలా గడుస్తుందో చూడబోతున్నాను. ఆవిడతో మాట్లాడేసి మనం అసలు ప్రాబ్లం ఏంటో తెలుసుకుందాం. ఇదేనండి వాళ్ళ ఇల్లు. లోపలికి వెళ్ళబోతున్నాను. ఆవిడతో మాట్లాడేసి అసలు ప్రాబ్లం ఏంటో తెలుసుకుందాం. నమస్తే అమ్మా, కూర్చో. చెప్పండి మీ పేరు?
నాగలక్ష్మి బడిగల నాగ.
ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
నేను ఒక్కదాన్ని.
మరి మీ వారు
చచ్చిపోయాడు. ఈత ఆరు ఆరు బాగాలేకుండా చనిపోయాడు.
ఆయన ఎలా చనిపోయారు?
బాగాలేకుండా చనిపోయాడు. మూడు ఆపరేషన్లు.
ఏం బాగోలేదు ఆయనకి?
కిడ్నీలు కాడ రాళ్ళు ఉన్నాయి.
ఆయనేనా?
అది కిడ్నీలు కాడ రాళ్ళు ఉంటే మూడు ఆపరేషన్లు చేయించాం. తేడా వచ్చేసింది. ఒంగోలు ఆసుపత్రికి పోయాక పడ్డాడు. మెదడుకు తగిలిందంట దెబ్బ. రక్తనాళాలు పాసుగాల. అది వచ్చాక ఒక వారం ఉన్నాడు. ఆ తర్వాత చనిపోయాడు.
మరి మీరు ఇంట్లో గడవడం ఎట్లా మీకు సంపాదన?
ఏం లేదు. ఆడికి పోయి అంట్లు కడిగితే ఒక ఐదు వందలు ఇస్తారు. అట్టట్ట సరిపోతుంది. మా వాళ్ళు పెడుతున్నారు, మా మరిదోళ్ళు మా చెల్లెళ్ళు పెడుతున్నారు. అట్టట్ట జరిగిపోతుంది. అట్లా రాలేదమ్మా, పెట్టుకున్నాము, రాలేదు.
మరి మీకు పెన్షన్ వస్తుందా?
అంతలోపు ఓట్ల ఎలక్షన్ అయిపోయాక అన్నారు.
మరి ఇప్పుడు పెన్షన్ లేదు, ఏ రకంగా కూడా సంపాదన అయితే లేదు.
లేదు,
అయిన వాళ్ళు కొంచెం పెడుతుంటే అట్టట్టా జరుపుకుంటున్నారు.
జరిగిపోతుంది.
ఈ మధ్య కొంచెం పనికి వెళ్తున్నారు మీరు?
ఐదు వందలు ఇస్తారు
నెలకి.
నెలకు. ఆ ఐదు వందలు వచ్చి ఇంటి అద్దె కట్టుకుంటా వాళ్ళని అడుగుతా.
ఇల్లు కూడా సొంతది కదా?
ఆహా అద్దెది అయిన వాళ్ళే కొద్దిగా సాయం చేస్తున్నారు, ఏ ఆధారం లేదు.
పెన్షన్ రావాలన్నా కూడా ఎలక్షన్స్ అయిపోవాలన్నారా?
ఆ మాట అన్నారు. ఎలక్షన్ అయిపోతే చూద్దామమ్మా అంటున్నారు. అది సార్.
మరి పిల్లలు ఉన్నారమ్మా మీకు?
లేరు, పిల్లలు లేరు లేరు.
అసలు పుట్టలేదా?
రెండు గర్భిణీలు వచ్చిపోయినాయి, ఇంక లేవు.
ఇప్పుడు ఇంట్లో మీరు ఒక్కరే ఉంటారు.
మేము ఒక్కళ్ళమే, నేను ఒకటి
సంపాదన లేదు, పెన్షన్ లేదు, ఏం లేదు.
ఏం లేదు,
ఉంటే వండుకోవటం, ఎవరన్నా కొంచెం పెడితే తినటం, లేకపోతే
తినటం లేదు అంతే. ఏడన్నా గుడికాడికి పోయినారు పోవటం అట్లా.
అలా జరుగుతూ ఉంది ఉండేది అది.
ఆదరం లేదు, అది లేదు, అది
ఎప్పుడన్నా వెళ్ళటానికి పిల్లలు కానీ ఏం లేదు.
లేదు.
ఎవరన్నా కొంచెం.
సాయం చేస్తే అయిన వాళ్ళు అట్టట్ట జరిగిపోతుంది.
ఏం పని చేసేవారు అప్పుడు మీ ఆయన?
మగ్గంలో వేసేవాడు. ఆయన లేనప్పుడు మగ్గంలోకి వెళ్ళేదాన్ని, కన్నీళ్ళు పెట్టుకుంటా ఇంట్లో పని చేసుకుంటా మగ్గంలోకి అట్ట వెళ్ళేదాన్ని. ఇప్పుడు ఆయన చనిపోయాడు, ఆయన ఆతా పని చేయలేదు, పనికి రాలే, పనితో కూడా విరిగిపోయింది, కుక్కలు తింపేసింది. ఎవరు బాగా చేస్తారమ్మా? బాగా చేసేవాళ్ళు ఎవరు లేరు. అది సార్. బాగా చేయాలంటే ఒక వెయ్యి రూపాయలు పైన అవుతుంది బాగా చేయాలంటే. ఆయన పొడుగు ఇచ్చేవాళ్ళు కూడా లేరమ్మా ఇప్పుడు. పొడుగులు ఇచ్చేవాళ్ళు కూడా లేరు. మంచి మంచి వాళ్ళు గమ్మున ఉన్నారు, బయట పనులకు వెళ్తున్నారు. అది సార్.
మీరు పైనకి వెళ్ళాలన్నా మీ ఒంట్లో కూడా సరిగా బాగుంటేనే వెళ్తారు కదా ఇంకా.
లేదమ్మా, బాగోట్లేదు. ఆ పనికి వెళ్ళే ఒక్కరోజు వాళ్ళే తీసుకెళ్తున్నారు. మా మరిదోడు ఆసుపత్రికి, మొన్న ఆసుపత్రికి కూడా అర్ధ అర్ధరాత్రి కాడ తీసుకెళ్ళారు.
ఏం బాగోలేకుండా వచ్చింది?
బాంతులు విరోచనాలు, కడుపులో నొప్పి వచ్చింది. పొలం పనికి మూడు రోజులు పోయా. పోయి వచ్చాక తలపోటు ఇవన్నీ వచ్చినాయి. మా తోడుకోడలు వచ్చింది, మా చెల్లెళ్ళు, మా చెల్లెళ్ళ ఆయన, మా మేనత్త కూతురు ఇట్ట అన్న ఆమెకు బాగలేదు వదిన అంటే వాళ్ళు వచ్చారు. ఇక్కడ కాదు వాళ్ళు ఉండేది, అవతల ఉంటారు. వాళ్ళు వచ్చి వీళ్ళకి చెప్పాక మా తోడుకోడలు వచ్చింది. అది సంగతి.
పర్లా వాళ్ళు వీళ్ళు ఉన్నారు కాబట్టి కొంచెం మీకు అట్ట జరిగిపోతుంది.
అట్ట అట్ట జరిగిపోతుంది. అది సంగతి.
ఒంట్లో బాగున్న రోజు వెళ్ళి వాళ్ళకి ఏదైనా చేసి వస్తారా?
నెలకు ఐదు వందలు ఇస్తారమ్మా, అంతే.
మరి నెలకు ఐదు వందలు అంటే మీరు ఇంటికి రెంట్ కట్టుకోవాలి, మరి తినాలి దాంట్లోనే.
ఏం చేస్తాం. అదేగాక ముసలాయనకి నెలకు ఒకసారి అన్నా కొబ్బరికాయ కొట్టుకోవాలి. పెద్దగా భోజనం పెట్టుకోకపోయినా కొబ్బరికాయ అన్నా కొట్టుకోవాలి. అది సంగతి.
మరి మీ పరిస్థితి అయితే అలా ఉంది. నెలకి నెలంతా పని చేస్తే ఐదు వందలు మాత్రమే వస్తాయి రోజు వెళ్తే.
వస్తాయి. రోజు ఒక పూటే అది చేయగలుగుతున్నా, రెండో పూట చేయలేకపోతున్నా. అది ఒక పూటే ఒంట్లో బాగలే.
ఒంట్లో బాగోలేక. మరి మందులు అవన్నీ వేసుకుంటున్నారు మీరు?
వేసుకుంటా అనుకుంటే వేసుకుంటామా, మా వాళ్ళు ఇప్పిస్తారు, వేసుకుంటా. వాళ్ళు కాళ్ళు కింద కూర్చోలేను, గ్యాస్ అగదన్నిద్ది, బీపీ బీపీ ఎక్కువ అయిద్ది, ఒక్కోసారి వాంతులు ఈ రోజునాలు అట్ట అవుతుంది ఎప్పుడన్నా, అటు జరుగుతుంది.
ఏం బాగోలేదు అసలు?
ఇల్లు కల్లాం కూడా ఖాళీ చేయమంది.
ఇల్లు ఖాళీ చేయమన్నారా?
ఇల్లు ఖాళీ చేయమన్నారు. అమ్మా ఇప్పుడు ఎవరు రానియరు ఇట్లా సంగతి అని నేను ఇంకొక అమ్మాయి పోయి చెప్పాం. చేతి అట్టమ్మా నేను ఇల్లు బాగు చేసుకోవాలా, ఖాళీ చేయమ్మా అని అన్నది.
మరి మీరు ఇల్లు కూడా ఇంకేడన్నా చూసుకోవాలి మరి.
ఇప్పుడు ఎవరు రానియరమ్మా, సంవత్సరం దాకా రానియరు.
ఎన్ని నెలలు అయింది ఆయన చనిపోయి?
ఆరో నెల రేపు ఫస్ట్ వెళ్తే ఏడు వచ్చింది అట్ట.
ఆరో నెల ఇది. మరి మీ పరిస్థితి అయితే తినడానికి కూడా ఒక పూట కష్టంగా గడుస్తూ ఉంది.
అంతే, ఏది ఉంటే అది వాళ్ళు పెట్టింది వీళ్ళు పెట్టింది తిని అట్టట్ట. మా మేనత్త కూతురు వాళ్ళు సాయం చేస్తున్నారు.
పోనీలేండి, పైన వాళ్ళైనా కొంతమంది పట్టించుకోవట్లేదు కదా, వీళ్ళంత మాత్రం హెల్ప్ చేస్తున్నారంటే మీకు అంత మాత్రం సంతోషమే.
ఇల్లు పట్టు వీళ్ళు చేస్తున్నారు. ఏమవుతున్నావా లేదా, ఎట్టుంది ఏంది అని అడుగుతున్నారు, బాగానే చెప్తున్నారు. అది
ఓకే అమ్మా. సరే, కొంచెం నాకు ఇవ్వాలనిపించింది, నేను కొన్ని తీసుకొచ్చాను మీకు. ఇక్కడ చెప్పారు చుట్టుపక్కల ఒక్కటే ఉంటది, ఇంకెవరు లేరు, పిల్లలు లేరు అని చెప్పేసి. అసలు ఏంది అసలు మాట్లాడదామని వచ్చాను. నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికి మీకు కొన్ని సామాన్లు తీసుకొచ్చా, అవి చూసుకోండి. తర్వాత నేను ఇంకొంచెం నాకేమన్నా కుదిరితే నేను తర్వాత అయినా మీకు ఏదో ఒక రకంగా కొంచెం హెల్ప్ చేస్తాను.
సరే.
ఒక నాలుగు రోజులైనా కడుపు నిండా తింటారని ఇప్పుడు నా సహాయ శక్తుల నాకు చేతనైంది కొంచెం నేను చేస్తున్నాను. ఇదమ్మా మీకు నేను కొన్ని అయితే తీసుకొచ్చాను. నేను తర్వాత నాకు కుదిరినప్పుడు మీకు ఇంతటితో ఆగిపోకుండా నా చేతనైన సహాయం నేను, మీ పెన్షన్ కూడా లేదు కదా, కొంచెమైనా నేను చేయడానికి చూస్తాను. మీకు ప్రస్తుతానికైతే మీ సామాన్లు తీసుకోండి. ఇదో మీకు ఒక నూనె తీసుకోండి. ఇవైతే నేను తీసుకొచ్చాను. తీసుకుని పెట్టేసి.
వారమైనా వస్తాయా బియ్యము? మూడు కేజీలు.
ఓకే ఓకే.
నేనైతే కొంచెం ఈ విధంగా అయితే హెల్ప్ చేశాను. ఖచ్చితంగా నాకు కుదిరినప్పుడు మాత్రం నేనేదో రకంగా మీకు కొంచెం హెల్ప్ చేయడానికి చూస్తాను. ప్రస్తుతానికి ఇవైతే తీసుకోండి, ఓకేనా? చూసే చూశారు కదా ఈవిడ పరిస్థితి.
సరే.
ఇంట్లో ఒక్క ఒక్కరే ఉంటారు. అద్దె ఇల్లండి, కట్టడానికి అద్దె కూడా కట్టలేని పరిస్థితి, ఒక పూట తినడానికి కూడా తిండి లేని పరిస్థితిలో ఉన్నారు. అయిన వాళ్ళు కొంచెం కొంచెం ఏదో రకంగా పెడుతుంటే తింటున్నారంట, లేకపోతే లేదు. ఇంకా ఇంటికి వాళ్ళు కూడా ఇల్లు ఖాళీ చేయమంటున్నారు. ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఎవరి దగ్గర ఉండాలో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నారు. ఎవరైనా ఒక పూట పెడితే సరే, బాగులేకపోయినా కూడా వేరే వాళ్ళ ఇంట్లో పనికి వెళ్ళి నెలంతా వాళ్ళకి కొంచెం ఇల్లు ఉడవటం అలాంటివి చేస్తే ఒక ఐదు వందలు మాత్రమే ఇస్తారంట. ఆ ఐదు వందలతో ఇల్లు గడుస్తుందా, ఇంటి రెంట్ కట్టుకుంటారా? ఇలాంటి వాళ్ళకి ఎవరైనా కానీ సరే కొంచెం సహాయం చేయమని చెప్పి అందరిని అడుగుతున్నాను. ఈ అడ్రస్ వచ్చి చీరాలండి. ఇది చీరాల్లో ఈపురుపాలెం. ఈ దారిలో గనక రోడ్డు మెయిన్ రోడ్డు పక్కనే ఉంటారండి. ఎవరన్నా హెల్ప్ చేయదలుచుకుంటే గనక ఈ దారిలో వెళ్ళే వాళ్ళు కనీసం ఆవిడ గుర్తించి మీ చేతనైన సహాయము ఇలాంటి వాళ్ళకి చేయమని అందరినీ ప్రతి ఒక్కరిని ప్రార్థిస్తున్నాను. ప్లీజ్ కొంచెమైనా వీళ్ళకి సహాయం చేయడానికి ప్రయత్నం చేయండి. నేను సామాన్యంగా అందరిలాగే కూలి పని చేసుకునే ఫ్యామిలీ అనండి నాది కూడా. కాకపోతే వీళ్ళకి నా వల్ల ఒక రెండు రోజులు మూడు రోజులు కనీసం ఆకలి తీర్చాలనే ఉద్దేశంతో నా చేతనైన సహాయం అయితే నేను చేస్తున్నాను. మీకు తోచిన సహాయం మీరు కూడా చేయాలని అందరూ ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి ఇలాంటి వాళ్ళకి కొంచెం సహాయం చేస్తే వాళ్ళ కడుపు నిండా అన్నం తింటారని ప్రతి ఒక్కరిని ప్రార్థిస్తున్నాను. ప్లీజ్ ఇలాంటి వాళ్ళని కొంచెం గుర్తించి మీకు చేతనైన సహాయం మీరు చేయండి.